నాయనా సిద్ధ, నీవు కోరుతున్నది పరశివయోగము.
అమ్మా
అది ఎట్టిదనినా సాధింపరాని సుజ్ఞానము సిద్ధ సచ్చిదానంద ప్రభావము మోదాము చే గురు బోధాత్ముడై మాతా మోదాము భేదమునంది దుర్వాదాము సేయక సాధకంబు వహించి త్రివిధ ప్రసాద దౌర్యుండౌచు పూర్ణ సాధకం సమాధి నిద్రను చెంది తన్మయ మగ్నుడై చిన్మయుడుగావలె సాధింపరాని సుజ్ఞానము సిద్ధ సచ్చిదానంద ప్రభావము.
అమ్మా అమ్మా
నాయనా సిద్ధ, కులమత భేదములను నుగ్గుచేసి అజ్ఞానము వలన దుర్వాక్యములు పలుకక త్రిగుణములను గడచి గురువు చెప్పిన ప్రతివాక్యమును శిరసావహించి గురువు చూపిన లక్ష్యమును గుర్తెరింగి తన్మయత్వము పొందిన తత్వవేత్తలకు గాని ఆ యొక్క చిన్మయమూర్తి దర్శనమివ్వడు. మరి నీవెక్కడా? అట్టి కార్యసిద్ధిని సాధించుటెక్కడా?
తల్లి జనని మొక్కరాయి ద్వారమ్మా నన్ను దుర్జనుడనే తలసా అమ్మా, నన్ను దుర్జనుడనే తలసా అమ్మా. వనరుగా మీ బాధ మన జాతములు నాదు హృదయ పీఠములందు మునిసి పూజించేదా. అనుభుగంబునింద్ర అనుదినంబున దినకరుని కైవ నిజ సంగము కోరినట్లుగా మా కనుముగా దేహేంద్రియాదులు అర్పణముగా విడిచి వేడితి జనని ముఖ్యదాయి స్వాహరమ్మా. నన్ను దుర్జనుడనే తలసా అమ్మా.
నాయనా సిద్ధ, తనుగు తనుగుణంబులు వీడరాదు, ఎన్నో తత్వములను చెప్పగాదు. తన పంచవింశతే తత్వమూలంబున తను పంచం జననీ జనకుల శుక్లమున శోణితంబున వనరుగా అవయవములేర్పడి వైపుగానక గర్భగోళం వనరుగా బునను నవమాసములు జని సంజనితమై మాయను వహింతును తనుగుణంబులు వీడారాదు. ఎన్నో తత్వములను చెప్పగాదు.
అమ్మా తల్లి
నాయనా సిద్ధ, ఈ శరీరము పంచభౌతికమైనది. ఎట్లనినా పృథ్వ్యాపత్తేజో వాయురాకాశంబలనంబడు పంచభూతములు పంచీకరణమై జ్ఞాన మనోబుద్ధి చిత్త అహంకారములనే అంతరేంద్రియములైదును, సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులనే పంచప్రాణములైదును, స్తోత్ర త్వక్కు చక్షు జిహ్వగ్రాణములనే జ్ఞానేంద్రియములైదును, శబ్ద స్పర్శ రూపరసగంధములనే పంచతన్మాత్రలైదును, వాక్పాణి పాదపాయు గుహ్యములనే కర్మేంద్రియములైదును వెరసి ఇరవై ఐదు తత్వములు నాయన. ఈ ఇరవై ఐదు తత్వములతో కూడుకొని ఉన్న ఈ స్థూలములో నేను అని పలుకువాడే జీవాత్మ. నేను, నాది, నా ఇల్లు, నా వాళ్ళు అనుటయే ఈ మాయా ప్రకృతికి లోను కావడానికి నాంది. అట్టి జీవాత్మను పరమాత్మ యందు ఐక్యం చేసి ఆత్మసాక్షాత్కారము పొంది జన్మచక్రాన్ని అధిక్రమించి మోక్షప్రాప్తి నొందుట కడు దుర్లభము నాయన.
తల్లి ఏ దారి తెలియని వాడా నన్ను ఆధారింపు మోదాయ మోక్ష. ఏ దారి చూపిన ఈశ్వరుని వాణి, ఏ దారి చూపిన ఈశ్వరుని వాణి, నాదు మానవోన నమ్మిన వాడా. వారమది క్షింప దుఃఖ నివారణం వై జనన మరణ అది వేసి మీదలు ఆది మూలము తెలిపి మాయ మాదులు దదల దోసి వేయు పాదములు విడు వదల ధ్యాయము.
ఆధారంపు
ఏ దారి తెలియని వాడా ఆ నన్ను ఆధారింపు మోదాయ మోక్ష.
నాయనా సిద్ధ, నిరత ప్రకాశము చూడా సిద్ధ నిజ సద్గురుడు చూపు దాడా.
అమ్మా
విరివిగా కడియాల శ్రీ భూరి ఆచార్య విరివిగా వరదూడైన వీరా బ్రహ్మాముఖన పాద స్మరణ చేయుచు ఆశ్రయింపుము కరుణ గల్గును వారి జే స్మరణ చేయుచు సుస్థిర పదార్థం వైన జీవనమును ఘటించిన ఘనుడవౌదువు సాధింపరాని సుజ్ఞానము సిద్ధ సచ్చిదానంద ప్రభావము.
తల్లి తల్లి పూర్ణానుభవం తెలుపు తల్లి, పూర్ణానుభవం తెలుపు తల్లి.
నాయన సిద్ధ, ఏమంటివి? పూర్ణానుభవము కోరి ప్రార్థించు వారికి ఉపదేశము సంగుట ఆర్యుల సమ్మతమనియా? అవును, ఆర్యుల సమ్మతమే. కాని అట్టి పూర్ణానుభవమును జీర్ణించుకొనుటకు కావలసిన పరిపూర్ణ వయస్కుడవు కాదు నాయనా నీవు. కనుక ఈ ఘట ప్రమాణమును గురించి తెలిపెదను, ఇంచుక ఆలకించుము.
అలాగనే తెలుపు తల్లి.
ఏమీ జప్పుదు కాయపురము శృంగారము ఏమాని వర్ణింతురా. ఏమీ చెప్పుదు కాయపురము శృంగారము ఏమాని వర్ణింతురా. నమ్ము పొడవు తొంభది ఆరంగుళములు నమ్ము ఇమ్ముగా నాలు జానల కైవారంబును ఎముకలరువది ఆరు రోమములుండు ముప్పది మూడు కోట్లు ఎముకలరువది అమరె తొంభది రెండు కీళ్లును ఆడునట తమ ఇష్టముగను. ఏమి చెప్పుదు కాయపురము శృంగారము ఏమాని వర్ణింతురా. రుధిరామంతయునర్ధ సేరు గుండెల మారి నుండును. అదిగాక మణుగు నాలుగు సేర్ల మాంసము చదరా కుండగా సేరు గుండెల మరియుండును విదితముగ పైత్యము సోలెడు శ్లేష్మమును అరసోలెడుందట. పృథవి వాయువకాశమాగ్ని జలంబులైదుతో చెందినాదట. ఏమీ చెప్పుదు కాయపురము శృంగారము ఏమాని వర్ణింతురా. నాయనా సిద్ధ,
అమ్మా
ఈ ఘటము తొంభై ఆరు అంగుళముల ప్రమాణము. అనగా ఏడు జానల పొడవు, నాలుగు జానల వలయము, ముప్పది మూడు కోట్ల రోమద్వారములు, ముప్పది మూడు మూరల ప్రేగు, తొంభై రెండు సందులు, డెబ్బది ఎముకలు, మూడు ఫలముల గుండె, నలభై ఫలముల రక్తము, సోలెడు పైత్యము, అరసోలెడు శ్లేష్మము, మూడు వందల అరవై ఫలముల మాంసము, వీటన్నింటితో కూడుకొని పైన తోలుచే కప్పబడి ఉన్న ఈ దేహమునకు పెద్దలు ఘటము అని పిలిచి ఉన్నారు. ఘటము అనగా సామాన్య వాచకములందు ఒక మట్టి కుండకు పేరు. మట్టి కుండ పగిలిపోయిన తరువాత ఆ మన్ను మనకు ఎలా ప్రయోజనపడదో, ఈ దేహంలో వెలుంగుతున్న పరమాత్మ పోయిన తరువాత ఇది అంతకంటేనూ హీనమైనది కనుక పెద్దలు దీనిని ఘటము అని పిలిచి ఉన్నారు. ఈ ఘటమును నిర్మించిన పరమాత్మ తాను అన్ని దేహముల యందును అంతర్యామిగా వెలుంగుతున్నాడు నాయన. అట్టి అంతర్యామిని కనుగొనుటకు ఋష్యశృంగ, విశ్వామిత్ర, జంబుక, గౌతమ, వాల్మీక, వశిష్ఠ, నారద, మాండవ్య, సాంఖ్య, గార్గేయ, శౌనకాది మహాశ్రేష్ఠులే మహారణ్యములలో కందమూల ఫలములు భుజించి చిరకాలమునకు ప్రసిద్ధులైరి. మరి నీవు అంతట వాడవా నాయన? మాల్కోసం నాయనా సిద్ధ,
అమ్మా
ప్రాయము చూడగా ప్రాయము చూడగా కడు చిన్నవాడవౌరా, తల్లిదండ్రుల భవబంధములో వడి పొరలుచుంటివి. పరశివయోగము అందరానిది, మదియ పాదంబులు వీడుము వెర్రివాడ సిద్ధ. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఏ స్వరం ఏ స్వరం?
సరే సరే భీముల సాయం చేసి నాయన సిద్ధ వరగుణశీల నాదు ఘనవాక్యము అమోఘమురోరి వింటివా పరమ రహస్యమౌరా ఇది బట్టబయల్ సరిలేనిది మహాస్ఫూరిత నిరామయంబు నిజము పూర్ణము నామకళా వివర్జితంబు అరుదుగా మొక్కి వేడినన్ ఆ మహాత్ములు నాయన ఈ మహాత్ములు తెల్పరు తెల్పవేడినన్ తెల్పవేడినన్ ఆ ఆ ఆ ఆ నాయనా సిద్ధ, మాయామోహ వ్యూహ గాఢాంధకార నిబద్ధియగు ఈ ప్రపంచమున మహారణ్యములో కందమూల ఫలములు భుజించి మన్మధుడైన కిరాతకుడు మె ప్రకృతి కర్మ అనే స్నేహితులను కూడుకొని మెట్టనుండడి అవివేకియగు జీవుండనే హరిణయంబును పట్టదలంచి ఈష్ణత్రయంబులను ఉచ్చులుగా నుండి సత్వరజస్తమములనే వలలను పొందుపరిచి తాపత్రయములనే గుంటలు తీసి పంచేంద్రియములనే కొరులను బాతి అరిషడ్వర్గములనే సునకములను ఉసిగొలిపి కాంతాసంగమం అనే వేటమృగమును దాల్చి మమకారమనే ధనస్సును అహంకారమనే బాణమునకు తొడిగి ఎదుట నిలిచిన మోహపాశములను కట్టివైచి యముండనే రాజునకు కానుకగా పెట్టదలిచి ఉన్నాడు. పాపము అవివేకులు ఈ మర్మం మెరుంగజాలక ఎండమావుల వలె కనపట్టెడు ధారాపుత్రాదులు ఎందు ప్రేమ కలిగి అతి దుఃఖమగ్నులగుట లోకవిదితముగా ఉన్నయది. నీవు చూడగా పసివాడవు. ఇలాంటి పరమరహస్యం పైన బట్టబయలను నీబోటి వారలు కనుగొనలేరని ఇలాంటి మహాత్ములు ఎంత వేడినను తెలుపరు నాయన. అయినను ఇది ఒట్టి మాటలచే గ్రహించరానిది. ఒట్టి మాటలు ముక్తి లేదు, యోగా దృష్టి జూచితే గాని కాదు. గట్టిగా గురుని చేపట్టి షడ్వర్గము నెట్టి ఖేచరి పూర్ణ దృష్టి జూచితే గాని ఒట్టి మాటలు ముక్తి లేదు, యోగా దృష్టి జూచితే గాని కాదు. విద్యలు నేర్చిన లేదు, బ్రహ్మ విద్య తెలియక అది కాదు. సుత్తులు మాని నీ బద్ధిగా గురుపాద పద్మమును నిద్రులైతేనే గాని ఒట్టి మాటలు ముక్తి లేదు, యోగా దృష్టి చూచితే గాని కాదు. సంశయంబుల నెల్ల మాని పరమ హంసనే మార్గము పూని హింసలు చేయక హంసోహమనుచును సంసారమందుని సాంగులైతేనే గాని ఒట్టి మాటలు ముక్తి లేదు. ధరణి లోపల పోతులూరి వీర గురుడు తెల్పిన ఎట్టి దారి. పరము తెలుసుకోని పరిపూర్ణ భావము కరుణా చెంది మోక్ష కాముడైతేనే గాని ఒట్టి మాటలు ముక్తి లేదు. యోగ దృష్టి చూచితే గాని కాదు, ఒట్టి మాటలు ముక్తి లేదు. తాతగారు.
అమ్మా.
శ్యామ, పూర్వజన్మ కర్మ పుణ్యవశమునగాని నరుడు గురుని కానలేడు.
అవును తల్లి, అవును.
వీడు పదిరెండు వత్సరముల నుండి కొలిచెగాన కారణోపదేశము సంగీ ధన్యుని జేయుడు. ఆ ఆ ఆ ఆ తాతగారు,
అవును తల్లి.
నరుండెవ్వండైనను పూర్వజన్మ సుకృతమున కాని తన గురువుని కనుగొనగలుగుతాడు. ఈతను ఆకోవకు చెందినవాడే కనుక ఇతనికి జ్ఞానోపదేశమొసంగి ఇతని జన్మను ధన్యమనర్చుట మన కర్తవ్యముగా తోచుతున్న తాతగారు.
అటులనే తల్లి.
నాయనా సిద్ధ, అజశ్చాశ్రద్ధ ధనాశ్చ సంశయాత్మ వినశ్యతి నాయం లోకో స్థిరపరో నసుఖం సంశయాత్మనః.
తల్లి.
అనగా గురువు ఉపదేశించిన జ్ఞానమునందు అత్యంత నమ్మకముతో కృషి సల్పిన ఎడల శ్రేష్టమైన మోక్షాన్ని శీఘ్రకాలములో పొందగలవు. నేను చెప్పిన ఈ వాక్యమును శిరసావహించి నీ జన్మను ధన్యమునర్చుకో నాయన. తాతగారు, నాకిక సెలవా మరి?
పోయిరమ్ము తల్లి.
నాయనా సిద్ధ.
స్వామి.
నా మనుమరాలకు ఈశ్వరీదేవి చెప్పిన వాక్యములు ఇంటివి కదా?
స్వామి.
చూడు నాయన శ్యామ.